chuchutv
కథల సమయం.
అనగనగా ఒక ఊరిలో చీకు అనే ఒక అమ్మాయి నివసిస్తూ ఉండేది. ఒకానొక ఆదివారం ఉదయం చీకు వాళ్ళ అమ్మ నాన్న కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
ఏవండి, నాకు భయం వేస్తుంది. చీకు ఈ మధ్య ప్రతిదానికి నో అనే సమాధానం చెప్తుంది.
No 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 no.
ముందు ఆ అలవాటు భోజనం దగ్గరే మొదలైంది. ఇప్పుడు ఆ అలవాటుని ప్రతి విషయంలోనూ ఉపయోగించటం మొదలుపెట్టింది. వచ్చే నెలలో తనకి ఆరేళ్లొస్తున్నాయి.
కానీ తను నో అని చెప్పే అలవాటు మాత్రం అస్సలు మానలేదు.
అందుకేనండి నాకు చాలా భయంగా ఉంది.
నాకు కూడా అదే బాధగా ఉంది.
ఆ అలవాటుని కొద్ది రోజులకి మార్చుకుంటుందనుకున్నాను, కానీ తన విషయంలో అలా జరగడం లేదు.
కానీ ఇంకా ఆలస్యం చేయడం అస్సలు మంచిది కాదు. తను కూర్చోబెట్టి తనకు అర్థమయ్యేలా చెప్పాలి.
ఇదే సరైన సమయం తను చేస్తున్న తప్పుని తెలుసుకునేందుకు. మనం చెప్పే విషయం తనకి నచ్చకపోవచ్చు, కానీ ఇది తన జీవితానికి చాలా మంచిది. చీకు ఈరోజు తన ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్లాలనింది. వెళ్ళి తనని లేపుతాను.
చీకు వాళ్ళ అమ్మగారు చీకుని నిద్రలేపడానికి తన రూంకి వెళ్లారు.
చీకు, నిద్రలే తల్లి. మర్చిపోయావా, నువ్వివాళ నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళాలన్నావు కదా?
నో.
అసలు వాళ్ళమ్మ పూర్తిగా విషయం చెప్పకముందే చీకు పెద్దగా నో అని అరిచింది.
హ్మ్, నాకేం నష్టం లేదు, కాని తర్వాత ఏడ్చుకుంటూ నా దగ్గరికి రాకు.
కొన్ని గంటలు గడిచిన తర్వాత చీకు వాళ్ళ అమ్మకి చీకు అరవడం వినిపించింది.
మామ్, నువ్వెందుకు నన్ను లేపలేదు? ఈ సమయానికి నేను నా ఫ్రెండ్ బర్త్డే పార్టీలో ఉండాలమ్మా. నాకు ఇప్పుడు బాగా లేట్ అయిపోయింది. అక్కడ జరిగే ఎంజాయ్మెంట్ అంతా నేను మిస్ అయిపోతున్నానమ్మా.
నేనిందాక నిన్ను లేపడానికి వచ్చాను, కానీ నువ్వు గట్టిగా నో అనేశావు.
నేను ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను, నాకు తినడానికి రెడీ చేయి.
చీకు చక్కగా రెడీ అయి కిందకొచ్చింది. అక్కడ గ్లాసులో ఉన్న ఆరెంజ్ జ్యూసును తీసుకుంది. వాళ్ళమ్మ తన కోసం చక్కగా బ్రెడ్ పీసులను వేయించి టేబుల్ మీద పెట్టింది.
ఈ మళ్ళీ వేయించిన బ్రెడ్డా? వీటిని తిని తిని బోర్ కొడుతుంది. నా కోసం పాన్ కేక్ రెడీ చేయి మామ్.
వాళ్ళమ్మ వెంటనే నో అని సమాధానమిచ్చింది.
నో.
ఓకే సరేలే, నేను ఇప్పుడు అసలు ఏమీ తిన్ను. చక్కగా నేను పార్టీలో తింటానులే.
నీకు నచ్చినట్టు చేసుకో.
యా యా నాకు లేట్ అవుతుంది మామ్, నన్ను పార్టీలో డ్రాప్ చేయి.
చీకు వాళ్ళమ్మ వెంటనే గట్టిగా నో అని చెప్పింది.
కానీ మామ్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
నో.
చీకుకి వెంటనే ఏడుపొచ్చేసింది. అక్కడి నుంచి వెళ్లి ఒక కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది.
అసలు మామ్కేమైంది? ఎందుకు ఇలా చేస్తుంది?
చీకు తను చేసిన పనులన్నింటినీ గుర్తు చేసుకుంది. ఆఖరికి తను చేసిన తప్పేంటో తనకి తెలిసొచ్చింది. తను ప్రతిదానికి నో, లేదు, కాదు అని చెప్పేదని గుర్తుకొచ్చింది. చీకు వెంటనే వాళ్ళమ్మ దగ్గరికెళ్ళింది. వాళ్ళమ్మని కౌగులించుకొని చెప్పసాగింది.
మామ్, నిజానికి నేను చేసిన తప్పేంటో తెలుసుకున్నాను. ప్రతిసారి నువ్వు నన్ను ఏమడిగినా కూడా నేను నీకు నో అని చెప్పేదాన్ని కదా. అలా చెప్పడం ఎంత తప్పు నాకు ఇప్పుడు బాగా అర్థమైంది మామ్. నేను ఇంకెప్పుడు కూడా ఏం అడిగినా నో అని చెప్పను మామ్. ఒకవేళ మళ్ళీ నేను అలా చేస్తే ఇంకెప్పుడు నువ్వు నాతో మాట్లాడుకు, సరేనా మామ్?
చీకు వాళ్ళమ్మ వెంటనే చీకుని దగ్గర తీసుకుని ఏం చెప్పిందంటే,
ఓ, నువ్వు చేసిన తప్పుల్ని తెలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. ఎస్, మనకి ప్రతిదీ ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. కనీసం వాటి గురించి కాస్త ఆలోచించాలి కదా. ఇక ముందు నువ్వు గుడ్డిగా నో అని చెప్పడం మానేస్తావని అనుకుంటున్నాను తల్లి.
No mom.
No కాదు, ఇప్పుడే కదా నో అని చెప్పనన్నావు.
మామ్, నో అంటే దాని అర్థం ఎస్ అని.
<laughs> అర్థమైందిలే.
ఇక ఆ రోజు నుండి చీకు ప్రతిదానికి నో చెప్పటం మానేసింది. దానికి బదులుగా వాళ్ళమ్మ ఏదడిగినా దాని గురించి ఆలోచించి సమాధానం చెప్పడం అలవాటు చేసుకుంది. అనగనగా ఒక ఊరిలో ఒక చక్కటి అమ్మాయి ఉండేది. తన పేరు చూచూ. తన మనసు కూడా తనలాగే చాలా చక్కగా ఉంటుంది. కాని తను చాలా అజాగ్రత్త పరురాలు. వాళ్ళమ్మిచ్చిన పెన్సిల్, ఎరేజర్స్ని పోగొట్టుకుంటూ ఉంటుంది. ఇక చూచూ వాళ్ళమ్మకి ప్రతిసారీ కొత్త పెన్సిల్స్ తీసుకురావాల్సి వచ్చేది. ఒకరోజు పొద్దున్నే చూచూ వాళ్ళమ్మ చూచూను పిలిచింది.
చూచూ, ఒకసారి నీ బ్యాగ్ తీసుకొస్తావా తల్లి?
అలాగే మమ్మీ, ఇదిగో తీసుకొస్తున్నాను. ఇందులో ఉంది మామ్. నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను మామ్, తొందరగా వచ్చేస్తాను.
చూచూ వాళ్ళమ్మ పెన్సిల్ బాక్స్ని బయటకు తీసి చూసింది. అది ఎప్పట్లాగే ఖాళీగా ఉంది.
ఇక చాలు. ఈ అమ్మాయి ఇలా రోజు పెన్సిల్స్ పోగొట్టుకోవడం నేను చూస్తూ ఊరుకోవడం. ఎలాగైనా ఈ అలవాటును మార్చాలి. తను బాధ్యతగా ఎలా ఉండాలో నేర్పించాల్సుంటుంది. నువ్వు నీ చేతుల్ని కడుక్కున్నావా?
చక్కగా కడుక్కున్నాను మామ్.
మంచి పని చేశావు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను చాలా ఓపిక పట్టాను. నేను ప్రతిరోజు నీ పెన్సిల్స్ బాక్స్లో కొత్త పెన్సిల్స్ పెడుతూనే ఉన్నాను. ఇలా చాలా రోజుల నుంచి చేస్తున్నాను. ఇవాళ కూడా నీ బాక్స్లో రెండు కొత్త పెన్సిల్స్, ఒక షార్ప్నర్ కూడా దీంట్లో పెడతాను. నువ్వు ఈ రోజు నుండి ఒక వారం రోజుల పాటు వాటిని వాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నువ్వు పోగొట్టుకుంటే మళ్ళీ వారం దాకా నీకు కొత్త పెన్సిల్స్ ఇవ్వను.
ఓకే, నేను వీటిని చాలా జాగ్రత్తగా వాడుకుంటాను మమ్మీ.
గుడ్. నీ స్కూల్ బస్ ఈ పాటికి వచ్చేస్తూ ఉంటుంది. పద, నిన్ను బస్ ఎక్కిస్తాను. సో, ఈరోజు స్కూల్లో ఎలా గడిచింది?
చాలా బాగుంది మామ్, నేను ఇవాళ చాలా ఎంజాయ్ చేశాను.
ఓకే, ఇప్పుడు నువ్వు ఫ్రూట్స్ తినే సమయం.
ఫ్రూట్సా?
ఫ్రూట్స్ తింటే ఆరోగ్యం చాలా బావుంటుందమ్మా. ఫ్రూట్స్ అన్నీ తినేసావా?
అయిపోయింది.
గుడ్. నీ బాక్స్లో పెన్సిళ్ళు, షార్ప్నర్స్ అన్నీ ఉన్నాయా?
వాళ్ళ అమ్మ అలా అడగ్గానే చూచూ మొహంలో రంగులు మారిపోయాయి.
నాకు గుర్తులేదు మామ్.
వెళ్ళి నీ బాక్స్ను ఒకసారి తీసుకురా.
చూచూ వెంటనే తన స్కూల్ బ్యాగ్ దగ్గరికెళ్ళి తన పెన్సిల్ బాక్స్ని తీసుకొనొచ్చి వాళ్ళమ్మకిచ్చింది.
వాష్రూమ్కి వెళ్ళాలి మామ్, ఇప్పుడే వస్తాను.
చూచూ వాళ్ళమ్మ పెన్సిల్ బాక్స్ ఓపెన్ చేసింది. మళ్ళీ ఎప్పటిలాగే పెన్సిల్ బాక్స్ ఖాళీగానే ఉంది.
ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ఈ అమ్మాయికి తన బాధ్యత ఏంటో తప్పకుండా నేర్పిస్తాను. చూచూ, అయిపోయిందా?
అయిపోతుంది మామ్, ఇదిగో వచ్చేస్తున్నానుండు.
త్వరగా రా, మనం షాపింగ్ చేయడానికి మార్కెట్కి వెళ్దాం.
టటడాయ్, నేనొచ్చేసాను.
త్వరగా షూ వేసుకుని వెళ్ళి కారులో కూర్చో.
చెప్పిందే ఆలస్యం, చూచూ పరిగెట్టుకుంటూ వెళ్లి షూ వేసుకుని కారులో కూర్చుంది.
మనం ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి కొన్ని వస్తువుల్ని తెచ్చుకుందాం.
అలాగే మామ్. ఆ, నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావా?
ఒక చిన్న చాక్లెట్, అంతకు మించి ఏం తీసుకోను.
Hey, thank you.
చూచూ వాళ్ళమ్మ కార్ని షాప్ దగ్గర ఆపింది. చూచూ వెంటనే కారు దిగి షాపులోకి పరిగెత్తుకుంటూ చాక్లెట్స్ కోసం వెతుకుతూ ఉంది. వాళ్ళ అమ్మ మాత్రం కొన్ని పెన్సిల్స్ని, కొన్ని షార్ప్నర్లని, చాక్లెట్స్ని తీసుకుంది. వాళ్ళమ్మ కారుని ఒక అనాథ శరణాలయం దగ్గర ఆపమని చెప్పింది.
కారు దిగు చూచూ.
చూచూ కారు దిగి వాళ్ళమ్మ చేయి పట్టుకొని తనతో పాటు నడుచుకుంటూ వెళ్ళింది. పిల్లలు, మిసెస్ చార్లీ మిమ్మల్ని అందర్నీ కలవడానికొచ్చింది. మీరంతా కాస్త బయటికి రండి. పిల్లలంతా విజిటర్స్ ఏరియాలోకి వచ్చి లైన్గా నిలబడ్డారు.
హలో పిల్లలు,
Hello Missus Charlie.
తిను నా కూతురు, పేరు చూచూ.
Hello Chuchu.
తను మీ అందర్నీ కలిసి మీతో పాటు ఆడుకోవాలనుకుంటుంది.
అవునా, చాలా సంతోషం.
తనకి డ్రాయింగ్ ఎలా చేయాలో నేర్పిస్తారా?
తప్పకుండా మిసెస్ చార్లీ.
అప్పుడొక అమ్మాయి వెళ్లి గబగబా ఒక పేపర్, పెన్సిల్ బాక్స్ తీసుకొని వచ్చింది.
రా చూచు, కలిసి డ్రాయింగ్ చేద్దాం.
పిల్లలు వాళ్ల పెన్సిల్ బాక్స్ని చూచూకిచ్చారు. చూచూ ఆ బాక్స్ తెరవగానే అందులో చిన్న పెన్సిల్, ఇంకా విరిగిన ఎరేజర్, విరిగిన షార్ప్నర్ కనిపించింది. చూచూ వాళ్ళ అమ్మని చూసింది. చూచూకి ఆ పిల్లల్ని చూసి కన్నీళ్లొచ్చేశాయి.
ఏ, ఎందుకు ఏడుస్తున్నావు? కమాన్, ఏడవద్దు.
చూచూ ఏమీ మాట్లాడకుండా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళమ్మ చెవిలో ఏదో మెల్లిగా చెప్పింది. చూచూ వాళ్ళమ్మ పెన్సిల్ ప్యాకెట్ని చూచూ చేతికిచ్చింది.
చూచూ, ఈ పెన్సిల్స్ని ఇక్కడున్న నీ ఫ్రెండ్స్కి ఇవ్వమ్మా.
సరే మమ్మీ.
అక్కడున్న పిల్లలంతా సంతోషంతో గంతులేశారు. కొత్త పెన్సిళ్లని అందరూ షార్ప్ చేసుకున్నారు. ఇక డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేశారు. అలా కొన్ని గంటలు గడిచిపోయాయి.
చూచూ, లేట్ అవుతుంది. నువ్వు వాళ్ళందరికీ షేక్ హ్యాండ్ ఇవ్వు. నువ్వు వాళ్ళని మిస్ అవుతావని నాకు తెలుసు. మనం మళ్ళీ ఇంకో రోజు తప్పకుండా వద్దాం.
Okay mummy,
చూచూ తన ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళొస్తానని చెప్పింది.
మళ్ళీ తొందరలో కలుసుకుందాం.
చూచూ కార్లో ఏమీ మాట్లాడకుండా కూర్చుంది.
ఏమైంది బంగారు తల్లి?
చూచూ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి.
వాళ్ళమ్మతో తన మనసులో మాట చెప్పింది.
మమ్మీ, అక్కడున్న నా ఫ్రెండ్స్ దగ్గర చిన్న పెన్సిల్ మొక్కే ఉంది. పాడైపోయిన షార్ప్నర్, ఇరిగిపోయిన ఎరేజరే ఉంది.
అవునమ్మా, పాపం ఆ పిల్లలు.
కానీ నేను మాత్రం ప్రతిరోజు కొత్త పెన్సిల్ తీసుకెళ్తున్నాను, దాన్ని పోగొట్టేస్తున్నాను. నేను ఈ విషయంలో నిజంగా చాలా కేర్లెస్గా ఉన్నాను మామ్. నేను చాలా పెన్సిల్స్ అలాగే షార్ప్నర్స్ పోగొట్టేశాను. ఒకవేళ అవి పోగొట్టకుండా ఉండుంటే నేను అవన్నీ మా ఫ్రెండ్స్కి ఇచ్చుండేదాన్ని. మమ్మీ.
చెప్పు తల్లి.
నేను ఇక మీద ఎప్పుడూ నా పెన్సిల్స్ షార్ప్నర్స్ పోగొట్టను మామ్. నా తప్పు నేను అర్థం చేసుకున్నాను. ఇక మీదట నేను బాధ్యతగా ఉంటాను మామ్.
వెరీ గుడ్ తల్లి, నీ తప్పు నువ్వు తెలుసుకున్నందుకు చాలా సంతోషం.
చూచూ వాళ్ళమ్మ చూచూని ముద్దాడింది. ఇక ఆ రోజు నుంచి చూచూ ఎన్నడూ తన పెన్సిల్ బాక్స్ని ఖాళీ చేసి తీసుకురాలేదు. ఇక చూచూ తను చెప్పినట్టుగానే ప్రతి వీకెండ్కి తన ఫ్రెండ్స్ని వెళ్లి కలవసాగింది. వాళ్లతో సరదాగా ఆడుకోవడం మొదలుపెట్టింది. ఇక పిల్లల ఆనందానికి హద్దే లేదు. పిల్లలు ఆటలాడుకుంటూ సరదాగా గడుపుతున్నారు. కాని నువ్వు ఇప్పటికే కొన్ని తిన్నావు కదా కస్లీ.
చీకా, నువ్వు తాబేల్లా పరిగెడుతున్నావు. నువ్వు నాలాగా ఫాస్ట్గా పరిగెత్తలేవు.
అతనలా ఉండడం చూసి వాళ్ళమ్మ చాలా బాధపడేది.